హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి టాప్ తెలుగు FM స్టోరీస్కి స్వాగతం. అచలకీల 49వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు నన్ను ఫాలో చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఎవరైనా ఫాలో చేయకుండా ఉంటే వెంటనే నన్ను ఫాలో చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ భాగంలోకి వెళ్ళే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. ఈరోజు ఉండి రేపు పోయే డబ్బు కోసం ఒక ప్రాణాన్ని పణంగా పెట్టలేము కదా. నేను ఇందాకే చెప్పాను. ఇప్పుడు ఆమెలో నాకు అన్యాయం చేసిన ఆడది కనిపించడం లేదు. ఒక బిడ్డకు జన్మనివ్వబోయే మాతృమూర్తి మాత్రమే కనిపిస్తుంది అని లోపల దాచిపెట్టిన డబ్బులు తీసి కౌంటర్ దగ్గరికి కట్టడానికి వెళ్ళింది అమల. ఆ క్షణంలో అమల తనకు చాలా గొప్పగా కనిపించింది. ఇలాంటి మనుషులు కూడా ఉంటారా అని అనిపించింది మోహన్కి. అమలపై అభిమానం ఎన్నో రెట్లు పెరిగిపోయింది ఒక్కసారిగా. ఇలాంటి అమ్మాయితో స్నేహం చేస్తున్నానంటే నేను ఎంతో అదృష్టం చేసుకున్నాను అని అనుకున్నాడు. డబ్బులు కట్టేసి వచ్చింది అమల. ఇద్దరూ అలా అక్కడే ఎదురు చూస్తూ ఉన్నారు. గంట సమయం గడిచిపోయింది. అప్పుడే లోపలి నుండి నర్స్ బయటకి వచ్చి అబ్బాయి పుట్టాడు అని చెప్పింది అమల వాళ్ళకి. రవలి ఎలా ఉంది అని అడిగింది అమల. ఇద్దరూ క్షేమంగా ఉన్నారు అని చెప్పింది ఆ నర్స్. అబ్బాయి పుట్టాడు అనగానే అమలలో ఏదైనా తేడా వస్తుందేమో అని అమలనే గమనిస్తూ ఉన్నాడు మోహన్. ఎందుకంటే అమలకు ముగ్గురు ఆడపిల్లలే అని కాంతమ్మ చాలా ఇబ్బందులు పెట్టింది కదా అమలని, అందుకే అలా గమనించాడు మోహన్. కానీ అమల అలాంటి తేడా ఏమీ చూపకుండా రవలి గురించి అడగడం ఆశ్చర్యంగా అనిపించింది మోహన్కి. అంతలో బయట నుండి అశోక్ రావడం కనిపించింది. ఇప్పుడు తనను ఇక్కడ చూస్తే ఏమంటాడో అని అనుకుంటూనే అమల వైపుకు చూశాడు మోహన్. అమల అప్పటికే అశోక్ వైపుకు చూసి మోహన్ వైపుకు చూస్తూ ఉంది. అశోక్ ఇప్పుడు ఏం చేస్తాడో అనే సందేహంతోనే. అశోక్ వస్తూనే వీళ్లను చాలా కోపంగా చూస్తూ పట్టించుకోకుండా కౌంటర్ దగ్గరకు వెళ్ళాడు. మోహన్, అమల ఒకరిని ఒకరు చూసుకున్నారు. ఇక మన ఇద్దరి పని అయిపోయింది, వెళ్దామా అనే అర్థం ఉంది ఇద్దరి చూపుల్లో కూడా. అంతలో ఏదో గుర్తుకు తెచ్చుకున్న వాడిలా, అమల, అశోక్ వచ్చాడుగా, డబ్బులు అడగవా అని అన్నాడు మోహన్. లేదు, అది ఏ విషయమైనా సరే అతనితో నేను మాట్లాడను. పోతే పోని డబ్బులు, కొన్నాళ్ళు కష్టపడితే అవే వస్తాయి, వెళ్దాం పదా అని ముందుకు కదలబోయింది అమల. అంతలో ఎవరో వెనక నుండి పిలిచినట్లుగా వినిపించి వెనక్కి తిరిగింది అమల.
రవలి ఉన్న గదిలో నుండి నర్స్ అమలను పిలుస్తూ ఉంటే వెళ్ళింది. బాబును ఆవిడ అమల చేతిలో పెట్టి, ఏంటమ్మా అలా వెళ్ళిపోతున్నావు? బాబును ఎవరు చూసుకుంటారు? అతను తండ్రి అంట, కనీసం ఎత్తుకోవడం రావడం లేదు. ఎవరూ పెద్దవాళ్ళు కూడా రాలేదనుకుంటా. బాబుకు ఏదైనా తాగిపించి పడుకోబెట్టి వెళ్ళు అని అశోక్ వైపుకు ఎగాదిగా చూసి వెళ్ళిపోయింది ఆ నర్స్. అశోక్ వైపుకు చూసింది అమల. అదే అహంకారపూరితమైన మొహం. అయినా పిల్లల్ని ఎత్తుకోవడం ఎలా వస్తుంది? ముగ్గురు పిల్లలకు తండ్రి. ఎవరు పుట్టినప్పుడైనా భార్య పక్కన ఉన్నాడా? పుట్టిన వెంటనే ఏ బిడ్డనైనా చూసి ఎత్తుకున్నాడా? లేదుగా. ఇప్పుడు ఎలా వస్తుంది కొత్తగా అనుకుంది అమల. మోహన్ని పిలిచి బాబుకు కావలసినవి తెమ్మని పురమాయించింది. శిలా విగ్రహంలా చూస్తూ నిలుచున్నాడు అశోక్. మోహన్ కావలసినవి తీసుకురాగానే బాబుకు తాగిపించి పడుకోబెట్టి అక్కడి నుండి వెళ్ళిపోయింది అమల మోహన్తో కలిసి. ఇక సరుకులు లేనట్లేగా అమల అన్నాడు మోహన్ అమలతో. లేదులే, ఇంట్లో కొంచెం డబ్బులు ఉన్నాయి, రేపు వచ్చి తీసుకువెళ్దాం. ఇప్పుడు ఇక ఏమీ చేయడానికి లేదు, ఇంటికి వెళ్దాం పదా అంది అమల. చాలాసేపు అయ్యిందిగా అమల, ఆకలిగా ఉంది, ఏదైనా చిన్న హోటల్లో భోజనం చేద్దామా అని అడిగాడు మోహన్ అమలని. నిజానికి అమలకు కూడా ఆకలిగా ఉంటుంది అని ఉద్దేశంతో అడిగాడు మోహన్. పర్సు తీసి చూసుకుంది అమల. అందులో డబ్బులు లేవు. పర్లేదు అమల, నా దగ్గర ఉన్నాయి అన్నాడు మోహన్. అయ్యో, నీకెందుకు ఖర్చు అంది అమల మొహమాటంతో. నా స్నేహితురాలికి కనీసం భోజనం పెట్టించే అర్హత కూడా నాకు లేదంటావా అమల అన్నాడు మోహన్. మోహన్ మాటలతో కళ్ళు చెమ్మగిల్లాయి అమలకు. అదేం లేదు, పదా తిందాము అని వెళ్ళి కూర్చున్నారు ఇద్దరూ కూడా హోటల్లో. భోజనం వచ్చింది. ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ తింటూ ఉన్నారు. అంతలో వాళ్ళ ఊరిలోని ఒక కుటుంబానికి సంబంధించిన ఒక జంట వచ్చారు అదే హోటల్కి భోజనం చేయడం కోసం. అమలను మోహన్ని చూసిన వెంటనే ఆవిడ, వెధవసంత, సిగ్గు శరం వదిలేసి ఊర్ల వెంట తిరుగుతున్నారు అని వాళ్ళిద్దరికీ వినిపించేలాగా అంది ఆవిడ. అది విని లేవబోయాడు మోహన్. మోహన్ చేయి పట్టుకుని ఆపి, ముందు తినమన్నట్లుగా కళ్ళతోనే సైగ చేసి చెప్పింది అమల. వామ్మో వామ్మో, చూసావా ఎంత బరి తెగించిందో, ఇలాంటి వాళ్లను ఊరిలో ఉండనివ్వకూడదు అని మళ్ళీ అంది భర్తతో ఆవిడ. అది హోటల్, అక్కడ చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఇదంతా అవసరమా అనుకుంది అమల. అందుకే ఆవిడను పట్టించుకోకుండా అన్నం తింటూ ఉంది. కానీ ఆవిడ మాటలకు మోహన్ రక్తం మరిగిపోతూ ఉంది. అమలకు ఎందుకు కోపం రావడం లేదు అనుకుంటూనే అమల మాటను కాదనలేక ఏదో తిన్నాను అనిపించాడు. ఇద్దరూ కలిసి బయటకు వచ్చారు. నువ్వు ఎందుకు అలా మౌనంగా ఉన్నావు అమల అని అన్నాడు మోహన్. మొరిగిన ప్రతి కుక్కకు సమాధానం చెప్పడం ఏమైనా నా ఉద్యోగమా అంది అమల మోహన్తో. ఏమీ మాట్లాడలేదు మోహన్. ఇద్దరూ ఇంటికి వెళ్ళిపోయారు. రవలి తల్లిదండ్రులు, కాంతమ్మ అందరూ హాస్పిటల్కి చేరుకున్నాడు. మనుమడు పుట్టాడు అని సంబరం కాంతమ్మలో. కోడలి వైపుకు మెచ్చుకోలుగా చూసింది. అంత నొప్పితో కూడా కోపంగా చూస్తూ ఉంది కాంతమ్మ వైపుకు రవలి. ఏంటే అలా చూస్తున్నావు అంది కాంతమ్మ రవలితో. నేను నీకు ముందే చెప్పానా, నాకు ఎలాగో ఉంది, ఇంట్లో ఎవరో ఒకరు ఉండండి అని. ఈ సమయంలో అలాగే ఉంటుంది అని నా మాట పట్టించుకోకుండా నిండు నెలలతో ఉన్న నన్ను వదిలేసి వెళ్ళారు. నేను చావాలి అనుకున్నావు కదా, నేను ఇబ్బంది పెడుతున్నాను అని అంది రవలి కాంతమ్మతో కోపంగా. నువ్వు చావాలి అని నేనెందుకు అనుకుంటా? అయినా వారం నుండి రోజు ఇలాగే అంటూ వాడిని ఇంటి దగ్గరే ఉంచావుగా. ఈరోజు చాలా అవసరం పడింది, అందుకే గంటలో తిరిగి వచ్చేయచ్చు అని కదా వాడు వచ్చాడు అంటూ సంజాయిషీలు ఇచ్చుకుంటూ ఉంది కాంతమ్మ రవలికి. ఆ ఒక్క గంట చాలదా? అమల రాకపోతే నా పరిస్థితి ఏంటి? పక్కింటి ఆవిడ కూడా వచ్చేది కాదు అంటూ అశోక్ వైపుకు చూసింది రవలి. అవును, మనం డబ్బులు ఏమీ కట్టలేదు కదా, ఆపరేషన్ ఎలా చేశారు? సందేహంగా అడిగాడు అశోక్ రవలిని. అమలనే కట్టిందట మొత్తం, నర్సు చెప్పింది అని చెప్పింది రవలి. ఆలోచనలో పడ్డాడు అశోక్. దాని దగ్గర ఇప్పటికిప్పుడు అంత డబ్బు ఎక్కడిది? ఆ మోహన్ ఉన్నాడుగా, వాడే కట్టుంటాడు, బ్యాంక్లో నుండి తెచ్చి ఉంటాడు.
వారిద్దరి మధ్య బంధం ఎంతలా లేకపోతే వాడు అంత డబ్బు కడతాడు అని లోపల రగిలిపోతున్నాడు అశోక్. గురువింద గింజ తన నలుపు ఎరగదు అంట. అలాగే ఉంది ఇప్పుడు అశోక్ పరిస్థితి. పెళ్ళాం, ముగ్గురు పిల్లల్ని వదిలి వేరే దానితో ఉంటున్న అశోక్కి అమలను అనుమానించే హక్కు అసలు ఎక్కడిది? ఆలోచనతో ఉన్న అశోక్ రవలి పిలుపుతో ఈ లోకంలోకి వచ్చాడు. ఏంటి అంతగా ఆలోచిస్తున్నావు అంది రవలి. అమల డబ్బులు కట్టింది అనగానే భర్త మనసు ఆమె మీదకు మల్లుతుందేమో అని అభద్రతాభావం రవలిలో. ఏం లేదు, అమల డబ్బులు అమలకు ఇచ్చేయాలి, అది ఎలానా అని ఆలోచిస్తున్నా అన్నాడు అశోక్. దానికి ఆలోచించడం ఎందుకురా? ఆడపిల్లకు తొలి కాన్పు ఖర్చు మొత్తం పుట్టింటి వాళ్ళే పెట్టుకోవాలి. మీ అక్కలకు మనం పెట్టుకోలేదు అంది కాంతమ్మ. కొనసాగుతుంది. ఇప్పుడు కాంతమ్మ మాటలకు రవలి ఎలా స్పందిస్తుందో మరుసటి భాగంలో చూద్దాము. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి.